హలో అందరికీ, welcome to మా minivlog. ఈరోజు మా స్వీటీ అయితే పెద్ద ప్రయోగమే చేసిందండి. అసలు ఏం చేసిందో చూసేద్దాం రండి. ఇంకా ఫస్ట్ మేమైతే fish పీసెస్కి మసాలా పట్టించేసామండి. ఉప్పు, కారం, గరం మసాలా, ఆయిల్ వేసి మంచిగా fish పట్టించేసి ఒక వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న fish పీసెస్ అనేమో అరిటాకుల్లో ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నామండి. ఇంకా ఫోల్డ్ చేసి పెట్టుకున్న అరిటాకు ఊడిపోవద్దని చెప్పి థ్రెడ్తో గట్టిగా కట్టేసుకున్నామండి. ఇంకా ఇలా అయితే మనం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి. అసలు ఎలా వస్తుందో టేస్ట్ మనకి ఇంతవరకు తెలీదు, ఇప్పుడు ట్రై చేయలేదు కూడా. మా స్వీటీ వీడియోస్లో చూసిందంట అండి, ఇంకా అందుకే నేను ట్రై చేస్తా అక్క అని చెప్పి చేస్తుంది. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ మనం అరిటాకుల్లో ఫోల్డ్ చేసి పెట్టుకున్న fish పీసెస్ని కూడా పెట్టేసుకొని మూత పెట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇంకా ఒక fifteen to twenty minutes fish పీసెస్ని అటు ఇటు తిప్పుతూ కుక్ చేసుకోవాలండి. అప్పుడే మన fish పీసెస్ బాగా కుక్ అవుతుంది. ఇంకా fish పీసెస్ కుక్ అయిపోయాక తీసుకెళ్లి మా డాడీకి ఇచ్చామండి. మా స్వీటీ చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉందని చెప్తారో మా డాడీ అని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఇంకా మా డాడీ టేస్ట్ చేశాక సూపర్ ఉందిరా అని చెప్పారు. Thank you for watching. Please subscribe to my channel. Bye.